వేమనపల్లి మండలంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా సుమారు ఎనభై లక్షల రూపాయలు రోడ్లకు నిధులు మంజూరైనాయని మొన్న పేపర్లో చదవడం జరిగింది. దాన్ని కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపనలు కూడా చేసిండ్రు. చేసి ఎస్సీ వాడలో పనులు స్టార్ట్ చేయడానికి, రోడ్డు పోసడానికి ఇసుకను, నాణ్యత లేని ఇసుకను పూర్తిగా మట్టినే తీసుకువచ్చి ఈ సిమెంట్ రోడ్డుకు వాడుతున్నారు. లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం అయ్యేటందుకు రెడీగా ఉన్నాయి. ఇట్టి విషయంపై అధికారులు ఎలాంటి స్పందన లేదు. మండల స్థాయి అధికారులైన ఎంపీడీఓ గారు కానీ, ఏపీఓ గారు కానీ, ఈ పంచాయతీరాజ్ ఏఈ గారు కానీ పని పని ప్రదేశాలను పర్యవేక్షించకుండా ఇక్కడికి రావడం లేదు. కనీసం నాణ్యత ప్రమాణాలు అయితే చూడాలి. అక్కడ ఆరేవాడల సిమెంట్ రోడ్ వేసిండ్రు, అక్కడనైతే రోడ్డుకు మధ్యలో ఇసుక పోసి కడలకు కొలతలు వచ్చేటట్టు చూసిండ్రు. ఇదంతా కూడా అధికారుల నిర్లక్ష్యం ఉన్నది. అధికారులు వీళ్ళతోటి కుమ్మక్కయినరా మరి ఏమో నాకు అర్థమైతే లేదు. లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం అయ్యేటందుకు వేమనపల్లి మండలంలో ఉన్నది. ఇదే విషయమై ఏఈ గారికి ఫోన్ ద్వారా అడిగితే నేను ప్రతిరోజు వచ్చి పర్యవేక్షిస్తున్నా అంటాడు. ఒకవేళ పర్యవేక్షించినట్టయితే గీ ఇటువంటి మట్టి మట్టి మీద సిమెంట్ రోడ్ వేస్తారా అని నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నా. మట్టి మీద ఈ మధ్యలో ఈ రోడ్డు పోసడానికి ఇసుక పోయాల్సిన పని ఏమున్నది? అంత మట్టినే. దగ్గర ప్రాణహిత నది ఉన్నది. నదికి అనుమతి తీసుకొని ప్రజ ప్రజల కోసమే కదా ఈ పనులు చేసేది. అధికారులకు ఫిర్యాదు చేసి మేము ఈ రోడ్డుకు వాడుకుంటాం, నాణ్యతమైన ఇసుక తీసుకుంటాం రోడ్డు కోసం అని అనుమతి తీసుకోవచ్చు కదా. అంటే ఎక్కడ ఎవరైతే కాంట్రాక్టర్కి ఇబ్బందులు అవుతుందో అనే ఉద్దేశంతో పక్కన పంటున్న మట్టిని తీసుకొచ్చి ఈ సిమెంట్ రోడ్లకు వాడ వాడుకుంటున్నారు. దయచేసి నేను అధికారులకు ఒకటే చెప్తున్నా, కేంద్రం నుండి వచ్చే నిధులు ఎలాంటి దుర్వినియోగం జరగడానికి వీల్లేదు. భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మండల కేంద్రంలో దుస్థితి ఇట్లున్నది. ఆ గ్రామాలు అనేక గ్రామాల్లో ఈ ఈ ఈ పనులు చేస్తున్నారు. మండల వ్యాప్తంగా కూడా ప్రతి చోట ఇలాంటి నిర్లక్ష్యమే ఉన్నది. దీని మీద మేము ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తాం. అలాగే క్వాలిటీ కంట్రోల్ టీంలకు కూడా మేము ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అధికారులను విన్నవించుకుంటున్నాం. పని ప్రదేశాలను పర్యవేక్షించాలి, తప్పకుండా మీరు రావాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అధికారుల పరిస్థితి సుమారు ఎనభై లక్షలతోటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథకం ద్వారా మంజూరైన రోడ్లలో అవినీతికి పాల్పడుతూ నాణ్యత లేకుండా, అధికారుల పర్యవేక్షణ లేకుండా సిమెంట్ రోడ్లు జరుగుతున్నాయి. కేంద్రము నిధులిచ్చి పల్లెలు బాగుపడాలనే ఉద్దేశంతో ఇస్తే ఇక్కడి మట్టుకు మాత్రం నాయకులు, అధికారులు కుమ్మక్కై నాణ్యత లేకుండా ఎలాంటి నియమ నిబంధనలు తుంగలో తొక్కి ఇలాంటి రోడ్లను చేస్తున్నారు. ఈ రోడ్డు వేసి మూడు రోజులైంది, ఇంతవరకు దీని మీద ఎలాంటి వాటర్ క్యూరింగ్ లేదు. ఏ స్థాయి అధికారి పనులు జరుగుతున్న క్రమంలో ఇక్కడ పర్యవేక్షిస్తూ కంపల్సరీ ఇక్కడే ఉండాలి. అదే విషయమై ఏఈ గారిని అడిగితే నేను నిన్న వచ్చినా కానీ ఈరోజు రాలేదన్నారు. మరి ఇదే విషయమై ఏఈ గారిని అడుగుతున్నాం. ఈ సిమెంట్ రోడ్డు పని చేసేటప్పుడు కంపల్సరీ వాటర్ అనేది ఇంపార్టెంట్. మరి నీళ్లు వాటర్ క్యూరింగ్ చేయకపోవడం మీ మీ లోపాయికారి ఒప్పందానికి ఏమన్నా ఉందా? ఇదే విషయం మిమ్మల్ని అడిగితే ఏమంటున్నారు మీరు? మేము ప్రతిదీ కూడా మేము పర్యవేక్షిస్తున్నాం అంటున్నారు. మధ్యలో ఆ పక్క ఈ పక్క కొలతలు వచ్చే విధంగా పనిచేస్తూ మధ్యలో మొత్తం ఇసుక పోస్తున్నారు. ఇదేంటి సార్ అని మిమ్మల్ని అడిగితే మాత్రం ఇది మేమే చెప్తున్నాం లేవల్ చేయడానికి అంటున్నారు. ఇట్టి విషయాన్ని ఎనభై లక్షల రూపాయలు మండల వ్యాప్తంగా అనే పలు గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పథకం నిధులు ఈ రోడ్లు విషయంలో అధికారులు పర్యవేక్షణ చేయాలి. ఇట్టి విషయాన్ని మేము క్వాలిటీ కంట్రోల్ అధికారులు కూడా ఫిర్యాదు చేయబోతున్నాం. కావున ఇప్పటికైనా మండల స్థాయి అధికారులైన ఎంపీడీఓ గారు, ఈ ఏపీఓ గారు, ఈ పథకం యొక్క ఏపీఓ గారు స్థానికంగా ఉండి ఇక్కడి పనులను పర్యవేక్షించాలి. నిధుల దుర్వినియోగం కాకుండా చూడాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి
జై.